హాయ్ అండి, ఈ వ్లాగ్లో మనం క్రిస్పీ క్రిస్పీ crunchy crunchy గా ఆనియన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్లైసీగా ఆనియన్స్ కట్ చేసుకుని దాంట్లో పచ్చిమిర్చి యాడ్ చేసుకుని జీలకర్ర వేసుకుని ఉప్పు కారం మొత్తం అంటే సాల్ట్ మిక్స్ చేసుకుని కొద్దిగా బియ్యం పిండి వేసుకుని తర్వాత శనగపిండి వేసుకోవాలి. ఈ విధంగా శనగపిండి వేసుకుని కొంచెం హీట్ అయిన ఆయిల్ని శనగపిండి పైన పోసుకోవాలి. చూడండి, మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఆనియన్స్ దాంట్లో మిక్స్ అవ్వాలి బాగా శనగపిండిలో. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇక్కడైతే మాకు అవైలబుల్గా లేదు. బియ్యం పిండి వల్ల ఏంటంటే క్రంచీనెస్ వస్తుంది. ఇప్పుడు కలుపుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి పిండి. చాలా సింపుల్ టేస్టీ అన్నమాట. crunchy crunchy గా. తర్వాత ఆయిల్ పెట్టేసుకుని హీట్ అయిన తర్వాత మనం పకోడీ వేసేసుకోవాలి. చూడండి, హైలో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి, లేదంటే మాడిపోతుంది, లోపల ఉడకదు. చూడండి, crunchy crunchy onion pakodi ready. Onion pakodi ఒక్కటే తినలేం కదా, దానికి సంథింగ్ స్పెషల్ ఉండాలిగా. నేనైతే ఆనియన్ లెమన్ యాడ్ చేసుకున్నాను. చూడండి, ఇలా అయితే మా ఇంట్లో తింటారు ఆనియన్ లెమన్తో, సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.